సో అలాగా అంటే ఫస్ట్ మీకు అసలు ఒక క్లారిటీ, ఒక బుర్ర ఉండాలి, అంతేనా?
యా,
మీ బుర్ర ఉంటేనే ఆ బుర్ర అంటే, లేకపోతే ఒక ర్యాండమ్గా వస్తుంది.
బుర్ర లేపాల్సిన అవసరం లేదన్నాను. అదే నేను చెప్తున్నా.
బుర్ర కూడా వద్దంటారా?
నాకు మీరు ఉట్టి ఫాస్ట్ సాంగ్ కావాలని చేస్తుంది, మీరు ఎలాబరేట్గా చేయాల్సిన అవసరం లేదు.
అంతే.
మీరు ఎంత మటీరియల్ ఇస్తే దాని అది అంత తీసుకుంటుంది. ఫాస్ట్ సాంగ్ అంటే దాని ఇష్టం స్టైల్లో ఫాస్ట్ చేస్తుంది, స్లో అంటే అదే. అప్పుడు మీరు సాంగ్ డిస్క్రిప్షన్ మీరేమిస్తారు అన్నది పాయింట్ అక్కడ.
ఆ డిస్క్రిప్షన్ ఇవ్వడమే ఈదర్ నాకు తెలియదు, నాకు స్పష్టత లేదనే ఫీలింగ్కి రావాలి, లేదంటే నాకు తెలుసు, నాకు ఇదే కావాలనే ఆ కీవర్డ్స్ పేరు, దాని జానర్స్ తెలియాలి.
అప్పుడు యా కరెక్ట్, యా అప్పుడు అది వీళ్ళ ఎక్స్పర్టీస్ అవ్వాలి.
కాబట్టి మీకు అంతటా ఒక
Music directors, they no longer music directors, they are communicators to another music director called AI.
అంతే. సో మీ ఫేవరెట్ మ్యూజిక్ డైరెక్టర్ ఇప్పుడు ఏఐనా?
అప్పుడు ఇందాక నేను చెప్పినట్టు వాళ్ళ టేస్ట్. అప్పుడు పర్టికులర్ మ్యూజిక్ డైరెక్టర్ కూర్చుని ఆయన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రొడ్యూసర్కి ఎలా కావాలి, దానికి ఇది బాగుంటుంది, ఇలాంటి కైండ్ ఆఫ్ ఏ స్టైల్, అప్పుడు ఏ జనరేట్ చేసి ఇచ్చేస్తాడు.
రైట్.
ఇలా చేసినందుకు తను డబ్బు తీసుకుంటాడు.
సో సరే, ఇదంతా మనకి మనుషుల్ని రీప్లేస్ చేసేస్తుంది, టెక్నాలజీ ముందుకు వచ్చేస్తుంది అంతా.
యా,
What is the one thing that man will have uniquely to him, human beings will have?
nothing Nothing Nothing.
Nothing. Thanks.
ఎందుకంటే మీరు ఆలోచించే దానికి వేల రెట్ల ఆలోచించి అంత స్పీడ్లో పెడుతున్నప్పుడు ఇంకా మనిషికి వాల్యూ ఎందుకు ఉంటుంది, యూనిక్నెస్ ఏముంటుంది ఇంకా? అప్పుడు ఏమవుతుందంటే మీరు ఇప్పుడు జనరల్ పబ్లిక్ దేనిని ఎక్కువ నమ్ముతారు? మీరు ఎవరో ఫలానా ఒకటి చేసే వరకు వెయిట్ చేస్తారా, మీకు టైం ఉన్నప్పుడు మీ మ్యూజిక్ మీరు చేసుకుంటారా అనేది పాయింట్ అక్కడ. మీ చేతిలోకి వచ్చేసినప్పుడు అది జరుగుతుంది.
అవును, ఇది ఆల్రెడీ సినిమా ఇండస్ట్రీలో వాడుతున్నారా RGV గారు?
యా, I'm sure వాళ్ళు చెప్తా ఉండకపోవచ్చు.
అంటే అట్లీస్ట్ ఒక ఫస్ట్ కట్ వరకు తీసుకోవడానికి, శాంపుల్ ట్యూన్స్ ఇవ్వడానికి.
అదే కానీ ఎలా తెలుస్తుందన్న, ఇప్పుడు మీకు ఫైనల్ ట్రాక్ ప్రజెంట్ చేస్తారు మ్యూజిక్ డైరెక్టర్, ఆ తను చేసాడు ఏ నుంచి వచ్చిందా అని మీకు ఎట్లా తెలుస్తుంది? మీరు మ్యాక్సిమం మీకు నచ్చిందా లేదా చెప్తారు.
అంతే.
యా, ఇప్పుడు మీకు ఏ అన్నీ చెప్పకుండా నేను ఆ పాటలు వినిపించుంటే మీరు ఏమని, ఎవరో మీకు నచ్చకపోవచ్చు, కానీ ఎవరో చేశారు బాగుంది బాగాలేదంటారు, అంతేగాని మీకు ఇదేంటో వేరే మన ఇప్పుడు వినని విధంగా ఉందా అనుకోవట్లేదు కదా.
అంతే.
అది నేను చెప్పేది.
అవును, అంతేగా.
యా,
సో అయితే మీరు మొత్తం ఏఐతో రీప్లేస్ చేస్తారా మీ టీం మొత్తం?
100%. యా, ఎందుకంటే the two things, one is cost and one is time.
100%. సో
And I believe in my taste. ఇప్పుడు నేను రియల్ మనిషి మ్యూజిక్ డైరెక్టర్తో చేయించుకున్న, మనిషి మ్యూజిక్ డైరెక్టర్ అంట చేయించుకున్న ఫైనల్గా నా టేస్టే కదా నాకు కావాల్సింది.
అవును, అంతే కదా.
యా
సో మీ టేస్ట్ ఇక్కడే డైరెక్ట్గా ఇంకా ఫాస్ట్గా డబ్బులు లేకుండా అన్నీ వచ్చేస్తాయి ఫాస్ట్ ఫాస్ట్గా, అంతేనా?
యా కరెక్ట్.
కానీ మీరు మరి పాడడం మానేస్తారా RGV గారు? కొంచెం బాధగా ఉంది.
కాదు, నేను నా పాటను కూడా పెట్టి నేను కోరిన పాటలు నాకు చేయించుకుంటాను.
మీరు పాడే ఆ వాయిస్లో చేసిమ్మని మీరు ఫీడ్ చేసి తెచ్చుకుంటారు, అంతేనా?
యా, ఏదో యా,
సో అయితే మీరు సినిమా ఇప్పుడు అంటే ఆ సర్వం మీరే అయితే రాబోయే మీ సినిమాల్లో.
not necessary but okay. కానీ ఎలాగో అదే కదా, ఇప్పుడు చేసినా అదే కదా, నా టేస్టే కదా వచ్చేది.
అంతే. అవును, అంతే కదా, అంతేగా.
ఇప్పుడు ఏ లేకున్నా కూడా నేను పాడాను కదా, ఏ ఉన్నా నేను పాడంటే పాడతాను.
అంతే.
సో ఇప్పుడు ఈచ్ ఏదైతే ఫైన్ ఆర్ట్స్ ఉన్నాయో, ఇప్పుడు పెయింటింగ్స్ ఉన్నాయనుకోండి, టోటల్గా రెంబ్రాంట్, మన వ్యాన్ గాగ్ ఇలాంటి పెయింటర్స్ వాళ్ళు ఒక్కొక్క $20-30 మిలియన్ ఉంటుంది. ఆ లిమిటెడ్ పెయింటింగ్ చేశారు. ఇప్పుడు మీరు ఈ వీటిలోకి వెళ్ళి యాప్స్లోకి Van Gogh painting theme of water అని పెట్టారు అనుకోండి, వాటర్ మీద ఎప్పుడు ఆయన ఇలా అది వేసేస్తుంది painting. You can't differentiate the style difference, ఎందుకంటే it studies the, మన హ్యాండ్ రైటింగ్ స్టడీ చేసినట్టు it studies the painter style.
అంతే అంతే.
యా, అప్పుడు ఇంక వాల్యూ ఉంటుంది దేనికి? ఇప్పుడు దీంతో ఏమవుతుందంటే, ఇప్పటికి మనకి ఒక ఒక వందల పాటలు వస్తూ ఉంటే వేల పాటలు వచ్చేస్తాయి. ఎందుకంటే ప్రతి ఒక్కడు చేసి ఆడేదో ఒక వీడియో పెట్టి యూట్యూబ్లో పెడతా ఉంటాడు.
అంతే. కాబట్టి ఇప్పుడు ఒక అదే
ఆ వేల పాటలు వచ్చినప్పుడు అప్పుడు ఏమవుతుంది? నా బర్త్డేకి ఒక పాట చేయించుకుంటాం. "My name is Ramu, please write a happy birthday song" అంటే అది రాస్తుంది. రాసేసి మ్యూజిక్ కొట్టి చేస్తుంది. అది కూర్చున్న వర్షన్స్లో నేను ఏదో ఒకటి తీసుకుని పార్టీలో ప్లే చేస్తాను. Marriage songs, మ్యారేజ్ సాంగ్స్, ఏ అన్నీ.
అంతే.
మీ గర్ల్ ఫ్రెండ్కి నేను I love you చెప్పడానికి ఎలా చెప్పాలి అంటే అది లిరిక్స్ ఇచ్చేస్తుంది.
So I mean, it's really actually mind boggling honestly.
Yeah.
కానీ ఇందులో మరి చివరగా నిలబడేది ఏమిటి అంటే, what would you say? అంటే బిట్వీన్ this ఈ AI Taste.
Taste. Taste is the only thing which is consistent, which cannot be replaced because AI is generalizing. Of course me taste కొన్నాళ్ళుగా తెలిసి ఎప్పుడు ఎలాంటి పాటలు పాడుతున్నాడు కాబట్టి ఈ టేస్ట్ ఇది మాట.
దాన్ని కూడా పట్టేస్తుంది.
పట్టే 100%, 100%.
దొంగ మొహంది, దొంగ మొహంది ఏఐ, అంతేనా?
యా, ఎందుకంటే మన సీక్రెట్స్ అన్నీ అవతల వాళ్ళకి తెలిసిపోకపోతేనే అమరావతి అది అప్పుడే అంటాం, దొంగ మోహంది అన్నీ అక్కడే వస్తాయి ఇలాంటి వర్డ్స్.
అంతే కదా. అదే అదే అంతే.
యా,
సో మరి అయితే ఇప్పుడు మ్యూజిక్ ఇండస్ట్రీ
ఇప్పుడు మీరు ఇప్పుడు యూట్యూబ్ దాంట్లో రికమెండ్ మీరు ఒకటి కొడితే దానికి సంబంధించిన వస్తాయంటే, హో నీ టేస్ట్ ఇది మాట నాకు తెలుసులే అని అది ఇస్తుంది కదా.
అవును అంతే.
Same thing will happen here.
బట్ RGV గారు, సీరియస్లీ మరి music and art and film industry, cinema ఇండస్ట్రీలో ఏం జరగబోతోంది after this takes over full time?
See, full time take over, music industry as we know is gone.
It's gone already.
Industry ఉండదు, ఉండదు.
Industry ఉండదు,
ఎందుకంటే ఇప్పుడు ఈ ఎవడైతే జనరేట్ చేశాడో గబుక్కుని రేపు పొద్దున్న దానికి వ్యూస్ వచ్చేసి వచ్చిందనుకోండి, దాని రెవెన్యూ మోడల్ కూడా ఏడు చేసుకుంటాడు. అప్పుడు ఇంక రెవెన్యూ మోడల్ వచ్చేసినప్పుడు మ్యూజిక్ కంపెనీస్ ఏం చేస్తాయి?
అంతే కదా.
యా, ఇప్పుడు అంటే మీ రైట్స్ కొని దాన్ని ఎక్స్ప్లాయిట్ చేసి అది ఇది చేసి అది చేస్తారు వాళ్ళు.
అవును.
అది ఆ ప్రాసెస్ ఆ మిడిల్ మెన్ అందరూ పోతారు. There is a direct connection between the guy who created it and the guy who's listening.
టాడా టాడాడా అవన్నీ కూడా పోతాయి కదా, ఇదే ఇచ్చేస్తుంది అది, అంతేనా?
యా, అంతే. Yeah,
Hans Zimmers of the world.
everybody names అవుతాయి. ఇప్పుడు నేమ్స్ అనేవాళ్ళు వాళ్ళు చేసిన వర్క్ మీద brands. Don't forget that this is for the future.
Yes, yeah, you talking about the future.
మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మిషన్ ఇంపాసిబుల్ లాంటి థీమ్ కావాలనుకోండి, దాన్ని మీరు కీవర్డ్స్ యాక్షన్ ఒక hook line, hook melody, tempo, ఇది అది అని పెట్టామనుకోండి, మీకు అర్థమైంది మిషన్ ఇంపాసిబుల్ దాంట్లో ఏముంది అని మీకు మ్యూజికల్గా అర్థమైంది. మీరు అది పెడితే ఒక 100 వర్షన్ చేస్తుంది, మీ మామూలు కొడుతుంది. ఇంకా మీ ఓపిక అది, దేన్ని సెలెక్ట్ చేసుకుంటారు నేను.
పిచ్చికిపోతుంది ఫుల్గా, రైట్?
యా.
ఇలా
సో ఇప్పుడు నేను మాట్లాడిన మ్యూజిక్ డైరెక్టర్స్లో వాళ్ళ కామన్ ఇదేంటంటే, ఇప్పుడు నితిన్ రాయ్కోర్ అని ఒక లిరిక్ రైటర్ ఉన్నాడు. ఆడికి ఫోన్ చేసి చెప్పాను నేను దీని గురించి. అరే నేను ఇది యూజ్ చేశాను సార్, అంత ఫాల్తూ మ్యూజిక్ ఇస్తాను అన్నాడు. నేను ఒక లిరిక్ పెడితే ఏదో వచ్చింది ట్యూన్. ఆడు ఎందుకు అంటున్నాడు అది, వాడికి ఆల్రెడీ ఒక ట్యూన్ ఉంది మైండ్లో, అది వేరే ట్యూన్ ఇచ్చినప్పుడు వీడు సడన్గా ఇదేంటి చెత్త ట్యూన్.
క్లాష్ అవుతుంది.
ఆడు మామూలు మ్యూజిక్ డైరెక్టర్ కూడా గురించి కూడా అలాగే అంటాడు. ఎందుకంటే ఎప్పుడు లిరిక్ రాసినప్పుడు ఆడు ఒక ట్యూన్ తెస్తాడు. ఆడు he thinks that is the best tune. Maybe best tune అని మీకు రిలీజ్ అయ్యాకనే కదా తెలిసేది. బెస్ట్ ట్యూన్ అంటే మీకు నచ్చిందా, జనానికి నచ్చిందా?
అవును,
జనానికి నచ్చిందా అప్పుడు ఆల్రెడీ అయిపోయింది అది బయటికి. ప్రాసెస్లో ఉన్నప్పుడు డిసిషన్ తీసుకోవడానికి మీ టేస్ట్ ఒకటే కదా అక్కడ ఇంపార్టెంట్.
అంతే, టేస్టే కదా.
యా. సో ఇప్పుడు ఇంకో మ్యూజిక్ డైరెక్టర్ కోపంతో మాట్లాడుతున్నాడు, అరే ఏంటంటే చెత్త చెత్త టెక్నాలజీ అంత మ్యూజిక్ అంటే ఒక వేళకోళం అయిపోయిందా అని అంటున్నాడు. ఎందుకంటే he's not able to take it that he can be replaced, is not relevant anymore.
అదే కొత్త ప్రొఫెషన్స్ వెతుక్కోవాలంటారు సార్ అందరూ.
100%. ఈ కాదు, అన్నిటికన్నా ఎక్కువ ఇప్పుడు ఎవరెవరైతే కొత్తగా స్టార్ట్ అవుతే ఇంకా వాళ్ళ పేరు రావట్లేదు చూడండి, పేరు కోసం they trying to do their best to work hard.
వాళ్ళు వెంటనే జంప్ అయిపోవడం బెటర్ అందరూ.
అందరూ అంతకన్నా ఫులిష్నెస్ ఉండదు మ్యూజిక్ ఇండస్ట్రీలో కెరియర్ ఎత్తుక్కోవడం కన్నా. Only thing which will survive is taste. Connoisseur ఇతనికి జ్యోతిష్యం లాగా ఆడియన్స్కి ఈ సాంగ్ నచ్చుతుందని నాకు తెలుసు నమ్మకం కలిగించడం ఒకటే సర్వైవ్ అవుతాడు.
కానీ ఏదైనా
I know it sounds harsh, but it's a true reality.
Reality, no.